ఈరోజు నెల్లూరులోని మేకపాటి క్యాంపు కార్యాలయంలో వైసీపీకి చెందిన కీలక నేతలు సమావేశమయ్యారు. రాబోయే రోజుల్లో నెల్లూరు జిల్లాలో గత ఎన్నికల్లో మాదిరిగానే వైసీపీ పార్టీ క్లీన్ స్వీప్ చేసేందుకు ప్రణాళికలు రచించినట్లు విశ్వసనీయ సమాచారం.
రాష్ట్ర ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy why not one seventy five అనే నినాదంతో ముందుకు వెళ్తున్న సమయంలో ఈ మాటలను నిజం చేసేందుకు నెల్లూరు జిల్లాలో రాబోయే ఎన్నికల్లో పదికి పది ఎమ్మెల్యే సీట్లతో పాటు ఎంపీ స్థానం కూడా విజయం సాధించేందుకు కార్యాచరణ సిద్ధమైపోతుంది. ఈరోజు ఉదయం మేకపాటి క్యాంపు కార్యాలయంలో జిల్లాకు చెందిన సీనియర్ వైసీపీ నాయకులు మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి నివాసంలో రాజ్యసభ సభ్యులు నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్యేలు ప్రసన్నకుమార్ రెడ్డి, మేకపాటి విక్రమ్ రెడ్డి, నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మేకపాటి రాజగోపాల్ రెడ్డి, కొండ్రెడ్డి రంగారెడ్డి లాంటి కీలక నేతలు భేటీ అయ్యారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ నెల్లూరు జిల్లాలో ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ విధమైన ప్రణాళికతో ముందుకు వెళ్లాలి, అన్ని నియోజకవర్గాలు గెలిపించేందుకు ఏ విధమైన వ్యూహాలు రచించాలి అనే అంశాలతో పాటు కీలకమైన ఎలక్షన్ మేనేజ్మెంట్ను ఏ విధంగా చేయాలి తదితర అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా వైసీపీలో గెలిచి ఇప్పుడు పార్టీలు ఫిరాయించి ప్రతిపక్షంలో చేరిన నాయకులపై గెలిచేందుకు ఏ విధమైన ప్రణాళికతో ముందుకు వెళ్లాలి, జిల్లాలోని నియోజకవర్గాల్లో బలాలు బలహీనతలు గుర్తించి కొంత బలహీనతలు ఉన్న చోట వాటిని అధిగమించి ఏ విధంగా విజయం సాధించాలి అనే కీలక అంశాలపై కూడా చర్చించినట్లు తెలుస్తోంది. వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా రాజ్యసభ సభ్యులుగా ఉండి పార్టీని వీడిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ వైపు బలమైన ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉండటంతో దీని మీద ప్రత్యేక దృష్టి సారించిన వైసీపీ అధిష్టానం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తర్వాత అత్యంత కీలక నేతగా చెప్పుకునే విజయసాయిరెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి వైసీపీ తరఫున నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తుండటంతో ఇదొక ప్రతిష్టాత్మక పోరుగా మారిపోవడంతో నెల్లూరు ఎంపీ సీట్తో పాటు జిల్లాలోని అన్ని నియోజకవర్గాలు గెలుచుకుని తమ సత్తాను చాటాలని వైసీపీ నాయకులు పట్టుదలతో ఉన్నారు. దీనికి తోడు ప్రత్యర్థి వర్గంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వారిని ఓడించేందుకు రాజకీయంగా ఎటువంటి అస్త్రాలతో ముందుకు వెళ్లాలి అని కీలక విషయాలపై కూడా చర్చించినట్టు సమాచారం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పేరుతో వైసీపీ కీలక నేతలు భేటీ వెనుక జిల్లాలో వైసీపీ పార్టీని విజయ పదంలో నడిపించేందుకు పలు విషయాలపై చర్చించుకున్నట్లు సమాచారం.